మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Water war మొదలైంది. పాలక ప్రతిపక్ష నేతలు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగితే సహించేది లేదని అపోజిషన్ అంటుంటే నీళ్లలో నిప్పులు రాజేసిందే మీరంటూ గత పాలకులపై ధ్వజమెత్తుతోంది అధికార పార్టీ. నీటి వాటాల కోసం మొదలైన ఈ ఫైట్ ఏ టర్న్ తీసుకోబోతోంది? ఎవరి వాదన నిలుస్తోంది? ఎవరి రాజకీయం గెలుస్తోంది?
నీళ్లు, నిధులు, నియామకాలు. తెలంగాణ రాష్ట్రం అంటే ముందుగా గుర్తొచ్చేవి ఇవే. ఈ మూడు అంశాలే కేంద్రంగా నడిచింది తెలంగాణ ఉద్యమం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి దశాబ్దం అవుతున్నా నేటికీ ఈ ప్రాంతానికి ప్రధాన సమస్యగా మారిన అంశాల్లో నీళ్లే అతి ప్రధానమైనవి. రాష్ట్రం ఆవిర్భావం తర్వాత అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించామని చెప్పింది. దీనికోసం సాగునీటి ప్రాజెక్టుల రీడిజైన్ పేరుతో ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసింది గత ప్రభుత్వం. నీటి ప్రాజెక్టులో ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించ తలపెట్టిన అంబేద్కర్ ప్రాణహితని పక్కన పెట్టి కాళేశ్వరం మేడిగడ్డలను ఎత్తుకున్నారు. దక్షిణ తెలంగాణలో కృష్ణా పరివాహకంలో నిర్మించ తలపెట్టిన పాలమూరు లిఫ్ట్ని ప్రారంభించారు. వీటన్నింటికీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో పాటు పక్క రాష్ట్రాలతో సమన్వయాన్ని చూస్తే తెలంగాణ రాష్ట్రానికి సమీప భవిష్యత్తులో నీటి కష్టాలు, కోట్లాటలు ఉండవని భావించారంతా. కానీ 10 ఏళ్ల తెలంగాణ రాష్ట్రం స్వయం పాలనలో పక్క రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యర్థుల కంటే సొంత రాష్ట్రంలోనే వివాదాలు, మాటల యుద్ధాలు మొదలయ్యాయి. నీటి వివాదాలకు కారణం మీరంటే మీరని నిందించుకుంటున్నారు అధికార విపక్షాలు. రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టేలా గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కాంగ్రెస్ ముఖ్యమంత్రి అంటున్నారు. తెలంగాణకి కృష్ణా నీటి వాటాల పంపిణీపై బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన సంతకాలే కారణమంటున్నారు తెలంగాణ cm revanth reddy. అయితే ఇది కాంగ్రెస్ ప్రభుత్వ చేతగానితనమేనని తప్పుపడుతోంది ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు ఏమాత్రం నష్టం వాటిల్లినా, నీటి వాటాల్లో అన్యాయం జరిగినా సహించేది లేదని హెచ్చరిస్తోంది గులాబీ పార్టీ. కేఆర్ఎంబీలో నీటి వాటాల అధికారాన్ని కేంద్రానికి కట్టబెట్టేలా సంతకం చేయడంపై రచ్చ మొదలైంది. అయితే ఇది 2014లోనే కేసీఆర్ నేతృత్వంలోని సర్కార్ తీసుకున్న నిర్ణయమేనంటోంది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్నే తాము అమలు చేస్తున్నామని అంటున్నారు cm revanth reddy. తెలంగాణలో కృష్ణానదిపై నిర్మించిన శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులోని నీటి వాటాల పంపిణీ అధికారాలను కేంద్రానికి కట్టబెట్టడం సబబు కాదన్నది అధికార వర్గాల వాదన. తెలంగాణ భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ నిర్వహణ బాధ్యతని తెలంగాణ, శ్రీశైల ప్రాజెక్టు నిర్వహణ బాధ్యతని ఆంధ్రప్రదేశ్ చూసుకునేలా గతంలో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏపీ తాగునీటి అవసరాల కోసం నాగార్జున సాగర్ నుంచి అవసరమైనప్పుడు నీరు విడుదల చేసుకునేలా రెండు రాష్ట్రాల మధ్య అవగాహన ఉండేదని అధికారులు గుర్తు చేస్తున్నారు. తెలంగాణలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏపీ పోలీసులు నాగార్జున సాగర్ సగం మాదేనంటూ బలప్రయోగానికి దిగినప్పటి నుంచి సమస్య మరింత జటిలమైంది. అయితే ఆ రోజు కేసీఆర్ని ఎన్నికల్లో గట్టెక్కించేందుకే ఏపీ పోలీసులు దూకుడు ప్రదర్శించారని ఆరోపించారు cm revanth reddy. రాష్ట్రంలో అధికారం మారాక కేఆర్ఎంబీ వ్యవహారం రెండు రాష్ట్రాల సమస్య కంటే రాష్ట్రంలోని రెండు ప్రధాన పార్టీల మధ్య పొలిటికల్ ఫైట్కి సెంటర్ పాయింట్గా మారిపోయింది. పార్లమెంటు ఎన్నికల్లో ప్రజల్లో మద్దతు కోసం నీటి వివాదాన్ని పార్టీలు రాజకీయం చేస్తున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో రగిలిపోతున్న గులాబీ పార్టీ దీన్ని అంత తేలిగ్గా వదిలేలా లేదు. ఓ అడుగు ముందుకేసి ఉమ్మడి నల్గొండ జిల్లా వేదికగా పొలిటికల్ వార్కి సిద్ధమవుతోంది బీఆర్ఎస్. మొత్తానికి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే రాజకీయ సమరానికి ఆజ్యం పోస్తోంది నీటి వివాదం. నీళ్లలో కూడా నిప్పులు పుట్టిస్తోంది తెలంగాణ రాజకీయం.